హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వారికి పెసరట్టు తినాలనిపించిందండి ఫ్రెండ్స్. ఇప్పుడు మా వారి చేత చెప్పిస్తాను, ఇట్రండి ఒకసారి.
చెప్పమ్మా.
ఏంటి ఈరోజు మీకు పెసరట్టు తినాలనిపించిందా?
అవును, 15 రోజుల నుంచి నువ్వేమో పైకి లేకుండా ఉన్నావు. 15 రోజుల నుంచి బయట నుంచి తింటున్నాము. సరే, నీకు కూడా ఎక్సర్సైజ్ లా పడి ఉంటుందని చెప్పేసి ఆ మాట చెప్పిన.
మరి నాకు ఒంట్లో బాగాలేదు, చేతులన్నీ నొప్పులు, నేనేమో ఉల్లిపాయలు అవి కట్ చేయలేను, మరి ఎలా చేస్తాను అనుకున్నారు? బయట నుంచి ఒక పెసరట్టు తెచ్చుకుంటే అయిపోతుంది కదా.
కానీ ఎన్ని రోజులైనా అలాగా, నీకు కూడా ఆరోగ్యంగా ఉండాలి కదా, ఇంకా లెగాలి చేయాలని నీకు కూడా అనిపించాలి కదా. ఒంట్లో ఈ 15 రోజులు బాగాలేదు, సరే ఏదో చేసి ఉన్నాం, బయట నుంచి తెస్తా ఉన్నాం. ఇవాళ అలా అనిపించింది, చేసి చేయగలుగుతుంది, లెగ్స్ చేయగలుగుతుంది అని చేపిస్తే మంచిదండి, హెల్ప్ చేస్తాం కదా. నేను కానీ
మీరేమి నాకేమి హెల్ప్ చేయక్కర్లేదు, నేనే పాటలు పాడతాను, మీకు పెసరట్టు వేసాక పిలుస్తాను, వెళ్ళండి. ఇంకా
హెల్ప్ కావాలంటే అడుగు, తప్పలేదు.
ఏమొద్దు మీ హెల్ప్ ఏమి. ఒంట్లో బాగోని పిల్లని పెట్టుకుని పెసరట్టు వేయమని చెప్పేసి. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే మా వారు పెసరట్టు వేయమన్నారు కదా, వేస్తాను. ఇప్పుడు ఈ ఒంట్లో ఇవి చేతుల నొప్పులు అవి తగ్గాక నేను బాక్సింగ్ అయితే నేర్చుకోవాలి. ఎప్పుడు ఏం అడగాలని తెలియాలి మొగుళ్ళకి అయితే ఖచ్చితంగాని బాక్సింగ్ చేయాలి వాళ్ళకి. ఇప్పుడైతే మా వారికి నచ్చిన పెసరట్టు అయితే నేను చేసి చూపిస్తాను, రండి ఫ్రెండ్స్. ఇదిగో నేను పెసలు నానబెట్టుకున్నానండి. మా వారు పెసరట్లు వేయమనగానే నేను పెసరపప్పును, పెసర్లు అండి, పెసరపప్పు కాదు, పెసర్లను కొంచెం ఒక బియ్యం కూడా వేసాను, కొంచెం క్రిస్పీగా వస్తాయని. ఇవి రెండు కడిగేసుకున్నాను. ఇప్పుడు ఇంకా వీటిలోకి నేను పచ్చిమిర్చి, అల్లం, ఉప్పు ఇంకా ఇవన్నీ వేసుకొని వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను పిండిని. ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు నేను అయితే పిండి కూడా రెడీ అయిపోయింది, రుబ్బేసుకున్నాను. ఇలా మనం మెత్తగా ఇలా రుబ్బేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పెసరట్లోకి మనం ఉల్లిపాయలు వేస్తే బాగుంటది కదండి, ఉల్లిపాయలు వేయకపోతే ఏం బాగోదు. దాని మీద అట్టు మీద వేయడానికి ఇలా ఉల్లిపాయలు చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనకి అల్లం చట్నీ చాలా బాగుంటది కదండి. ఇప్పుడు నేను పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు అల్లం చట్నీకి కావాల్సినవన్నీ మీకు చూపిస్తాను. ఇంకా ఇదిగోండి, మనకి అల్లం పచ్చడికి శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి. ఎండుమిర్చితో చేస్తే ఎర్రగా చాలా బాగుంటదండి. ఇంకా ఇందులోకి చింతపండు ఇలా గింజలు లేకుండా ముందే నానబెట్టేసుకుంటే ఇంకా మొత్తం డైరెక్ట్ అలాగే వేసుకోవాలండి. గుజ్జు కింద రసం కింద తీసుకోకుండా చింతపండు తుక్కుతోటి అలా వేసేసుకోవాలి. ఇంకా అందులోకి బెల్లం అండి, బెల్లం ఉప్పు తగినంత. మనకి బెల్లం తీపి అవి వేసుకుంటే అల్లం పచ్చడి అనేది చాలా బాగుంటది. ఈ రకంగా ఇప్పుడు నేను చేసిన పద్ధతిలో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. ఇదిగో మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసేసుకున్నానండి. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇవి మనకి దోరగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. నేను ఎల్లుల్లిపాయలు దంచుకోలేదండి, పేలుతాయి, దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు పేలుతాయి అనుకుంటా, చూద్దాము. ఇందులోనే మనం ఈ అల్లం ముక్క కూడా వేసుకొని గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలండి. అల్లం వేగితేనే ఈ పచ్చడికి టేస్ట్ అనేది వస్తుంది అనమాట.
ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం మధ్యలో అప్పుడు వేసుకుంటానండి ఎండుమిర్చి అవుతాయి. మనకి ఇవి దోరగా వేగినాయి కదండి. ఇప్పుడు ఇవి ఇంకా అల్లం కూడా కొంచెం వేగాలి. ఇప్పుడు ఈ టైంలో మనం ఈ ఎల్లుల్లిపాయ ఎండుమిర్చి కూడా వేసేసుకుని వేయించుకుంటాను. ఇంకా నేను ఎల్లుల్లిపాయలు అయితే పేలినాయి అండి, నేను చితగొట్టలేదని చెప్పాను కదా, అవి పేలేటప్పటికి ఇంకా ముందే తీసేసుకున్నాను అనమాట పేలుతున్నాయని. ఇప్పుడు ఇవి కూడా వేగిన తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఇవి ఏగిపోయినాయండి. వేగిన తర్వాత నేను చల్లారి పెట్టేసుకున్నాను కూడా. ఇప్పుడు మిక్సీలో వేసుకొని వీటిని ముందుగా పౌడర్ చేసేసుకుంటానండి. వాటర్ వేయకుండా మనం చింతపండు బెల్లం కూడా వేయకుండానే పౌడర్ చేసేసుకోవాలి. లేదంటే అవన్నీ కూడా వేసామంటే నలగదనమాట సరిగ్గాని. ఇది పౌడర్ చేసుకున్నాక అవి వేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఇది పౌడర్ అయింది కదా ఇలాగా. ఇప్పుడు మనం ఇందులో బెల్లము, ఉప్పు, ఈ చింతపండు గుజ్జు వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు చట్నీ రెడీ అయిపోయింది. ఇది ఇలా మెత్తగా రుబ్బేసుకున్నాను. టేస్ట్ అది కూడా చేశాను, చాలా బాగుంది. తీపి, పులుపు, ఉప్పు అన్ని కరెక్ట్ గా సరిపోయినాయండి. ఇప్పుడు మనం పెసరట్లు వేసుకోవడానికి ఇదిగో పెనం వేడి చేసేసుకున్నాను. ఇప్పుడు మనం దాని మీద ఒక ఉల్లిపాయ చెక్క ఇలా రుద్దుకుంటే మనకి అట్ట అన్నది కొంచెం ఈజీగా బాగా వస్తుంది అనమాట. అందుకని నేను ఎప్పుడు దోశలు వేసినా ఇలాగ పెసరట్లు వేసినా ఇలా ఇలా చేస్తా ఉంటాను. ఇప్పుడు మనం ఈ పెసరట్లో మనం జీలకర్ర వేసుకుంటే చాలా బాగుంటదండి. జీలకర్ర కంపల్సరీ వేసుకుంటారు. నేను ఇంక పైన చల్లకుండా ఇలా పిండిలోనే కలిపేసుకుని మిక్స్ చేసేస్తున్నాను. పెసరట్టు వేసేసుకున్నాం. నిజంగా మా వారికి అయితే పెసరట్లు అంటే చాలా ఇష్టం అండి, అందుకే ఏమని అడిగారు. ఇప్పుడు మనం ఇలా పెసరట్టు మీద ఇలా ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మగ్గుతుంది కదా, మనం ఆ పెసరట్టులో ఆయిల్ అన్నది ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటది. నేను చుట్టూ ఇలా ఇలా 2 స్పూన్లు ఇలా పైన కూడా వేస్తాను, చాలా టేస్టీగా కూడా అనిపిస్తుంది అనమాట. అప్పుడు మనం ఈ ఉల్లిపాయలని ఇలా నొక్కేసుకుంటే ఆ వేడికి బాగా మగ్గుతాయి అనమాట. నేను ఒక సైడే కాల్చనండి, రెండు సైడ్ కాలుస్తాను, ఎందుకంటే మా వారికి ఇలాగే ఇష్టం అనమాట. బాగా కాలింది కదా. ఇప్పుడు రెండో సైడ్ కూడా నేను ఆయిల్ వేస్తాను. ఇదిగోండి, బాగా ఇప్పుడు కూడా ఇటువైపు కూడా కాలిపోయింది. ఇప్పుడు మనకి పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. నేను ఈ ఉల్లిపాయలను కూడా నేను ఇలాగా మొదలకుండా ఇందులోకి ఇలా తీసేసుకుంటున్నాను. ఉల్లిపాయలతో తింటే చాలా బాగుంటది. ఉప్మా కూడా ఉంటే చాలా బాగుందండి. ఇప్పుడు నేను ఇంకా అవన్నీ చేసే ఓపిక నాకు లేదు. ఇంకా ఇలా పెసరట్టు చట్నీ ఈ రెండు కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు మా వారికి పిలిచి ఇస్తాను నేను. ఇప్పుడు ఎలా ఉందో చెప్తారు మీకు. అండి, పెసరట్టు రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఎలా ఉందో చెప్పండి మీకు నచ్చిన పెసరట్టు.
చెప్తా చెప్తా. ఎన్ని రోజులైందమ్మా ఇంట్లో తిని.
ఎలా ఉంది?
నీ చేతిది రుచి తగిలి 15 రోజులు అవుతుంది. ఎంత సూపర్ ఉన్నాయి.
సూపర్ గా ఉంటాయి కానీ ఒంట్లో బాగున్నప్పుడు భార్య చేత చేయించకూడదని తెలియాలి.
అంతేగాని అవదు అవదు అనుకుంటేనే అయిందా లేదా? ఓపిక తెచ్చుకోవాలమ్మా, తెచ్చుకోగలుగుతాం. ఎందుకంటే డాక్టర్ కూడా చెప్పిండు చిన్న చిన్న ఎక్సర్సైజ్లు చేస్తా ఉండండి అయ్యాను.
సరే, ఈ నొప్పులు కూడా తగ్గాక ఇంకో ఎక్సర్సైజ్ కూడా చేస్తాను నేను.
టేస్ట్ చాలా బాగుంది, సూపర్.
ఇదిగో ఇంకో కట్టు రండి ఇటు. సరే.
సూపర్.
ఇప్పుడు మా వారికి నేను పెసరట్లు వేసి పెట్టాను కదండి, చాలా బాగున్నాయంట, చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా బాగా కుదిరినాయి అన్నారు. మీరు కూడా ట్రై చేసి నేను చేసిన అల్లం పచ్చడి అది పెసరట్టు ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye.